గోల్డెన్ షాప్ అసోసియేషన్ సభ్యులకు కీలక సూచన చేసిన పోలీసులు. ఒక చిన్న దొంగతనం జీవితకాలం కష్టపడి సంపాదించిన సొమ్మును దోచేసి జీవితాలు రోడ్డుపై పడతాయని ప్రతి ఒక్కరూ కట్టుదిట్టమైన భద్రత నడుమ బంగారం వ్యాపారం చేసుకోవాలని నంద్యాల ఒకటవ పట్టణ C I Sudhakar Reddy, special crime party C I Suresh కుమార్లు బంగారు షాపు నిర్వాహకులకు సూచించారు. నంద్యాల పట్టణంలోని గోల్డ్ షాప్ యజమానులతో ఒకటవ పట్టణ సీఐ సుధాకర్ రెడ్డి బంగారు షాపుల నిర్వహణపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బంగారు షాపులకు సీసీటీవీతో పాటు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసుకోవాలని, ముఖ్యంగా ఎగ్జిట్ ఎంట్రీలో తప్పనిసరిగా సీసీటీవీలను అమర్చుకోవాలని సూచించారు.
గోల్డ్ వాల్స్, కిటికీలు అట్లాంటివి ఏమైనా ఉంటే స్ట్రెంథన్ చేసుకోండి.
అలాగే అనుమానాస్పదంగా సంచరించే వ్యక్తులపై ప్రత్యేక దృష్టి సారించి మీకు ఏదైనా అనుమానం తలెత్తితే తక్షణమే పోలీసు వారికి సమాచారం అందించాలని తెలిపారు. ఒక చిన్న నిర్లక్ష్యం జీవితాన్ని చిన్నాభిన్నం చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ బంగారు షాపు యజమాని పోలీసు వారి సూచన తప్పక పాటించాలని కోరారు. ముఖ్యంగా దసరా సెలవు, నవరాత్రుల సందర్భంగా బంగారు కొనుగోలు ఎక్కువగా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ప్రతి కొనుగోలుదారుడి యొక్క వివరాలను నమోదు చేసుకోవాలని, అనుమానంగా వ్యక్తుల సంచారంపై తమ దృష్టికి తీసుకుని రావాలని ఈ సందర్భంగా వారు సూచించారు.
ఆ మనిషి జీవిత కాలం కుటుంబం అంతా కలిసి సంపాదించిన ఆస్తి అంతా ఒక దెబ్బకు పోగొట్టుకొని, ఏమయ్యా నువ్వు నాలుగున్నర కేజీ పెట్టుకొని నువ్వు వ్యాపారం చేస్తున్నావు, ఒక కారు కొనుక్కోవచ్చు కదా, ఒక మంచి రూమ్ తీసుకోవచ్చు కదా అంటే, సార్ నేను ఇదంతా అమ్ముకుంటే నాకు వచ్చేది ఇంత, నేను వారం పది రోజులు నేను ఇక్కడ ఉండి నేను వ్యాపారం చేసుకుంటే నాకు మిగిలేది ఆ కారు బాడికి సరిపోతుంది సార్, నాకేం లేదు. ఈ దెబ్బకు నేను మొత్తం ఇంతవరకు జీవితాంతం నేను కష్టపడి సంపాదించుకునేదంతా అంతా అయిపోయింది సార్. మళ్ళీ నేను ఇప్పుడు ఇంకా మళ్ళీ జీరో నుండి స్టార్ట్ చేయాల్సిందే సార్, అంతా నా నా జీవితం నాశనం అయిపోయింది సార్ అని అంటారు. ఇప్పుడు ఎప్పుడు సంపాదించాడు నాలుగున్నర కేజీ బంగారం అంటే మాటలు అదేమన్నా
నేను చెప్తాను, మీరందరూ ముప్పై నలభై వేల గురించి దయచేసి ఆలోచించకుండా మంచి కెమెరాస్, ఆ మెయింటెనెన్స్, మంత్లీ మెయింటెనెన్స్, బర్గ్లర్స్ అలారం దయచేసి ఇమ్మీడియట్ ఇద్దరు రాజుగాని పెట్టించుకోండి.
అన్న? కేసులు రికవరీలు ఎన్ని సెకండరీ అన్న, మీ మీరు మీ భవిష్యత్తు మీ కష్టం అంతా మీరు కష్టపడే కదా సంపాదించుకుంటారు.
అది మీ జాగ్రత్త ఫస్ట్ జరగకుండా చూసుకోవడం బెస్ట్, జరగకుండా చూసుకోవడం బెస్ట్.
మనమే దొంగతనాలు చేసో మోసాలు చేసి సంపాదించలే, కష్టపడి ఎన్నో కష్టాలు ఓర్చుకొని ఎంతో మందిని కొన్ని ఇచ్చుకొని వసూలు కాక అయ్యి తిట్టుకుంటా అట్లా ఇట్లా అప్పులు ఇచ్చేవాళ్ళని వ్యాపారాలు చేస్తున్నాం అనమాట.
మీ మీ షాప్లో వీక్ పాయింట్స్ ఉంటే చూసుకోండి ఫస్ట్.
ఒక్క దెబ్బకి ఒక్క దెబ్బకి ఆ నుండి కింద పడిపోతారన్న.
వీక్ పాయింట్స్ లేకుండా చూసుకోండి. గోడలు అవి ఏవి ఓల్డ్ మనం ఎందుకు పెట్టుకున్నాం?
పిల్లల భవిష్యత్తులో మీ భవిష్యత్తు నాశనం అయిపోతాయి అన్నమాట.
మన షాప్ సెక్యూరిటీ పెట్టుకున్నాం. మనకు పాపం ముసలోడు చాలా ఏళ్ళ నుంచి ఉన్నాడని ఒక అభిమానం ఉంటుంది. ఆ అభిమానానికి పోతే మొ- మొదటికి మోసానికి వస్తుంది అంటాను నేను. చేసుకోవడం వర్షానికి తడుస్తాను తిరిగినాం.
అదొకటి నా కెమెరాలు ఒకటి, మీరు క్యాష్ కానీ ఆర్నమెంట్ కానీ మాక్సిమం షాపులలో ఉండకుండా చూసుకోండి అన్న.
వీలైతే షాప్లో లేకుండా చేసుకుంటే మేలు.
మీరు ఇంటికి తీసుకుపోయి ఇంట్లో మళ్ళీ ఇంట్లో పెట్టేది ఎక్కడికైనా పోయారు మళ్ళా అదో పెద్ద తలకాయ అయిపోయి మళ్ళా. దయచేసి మీరు మీరు ఎట్టి పరిస్థితులు కూడా ఎంత
ఇంట్లో ఏదన్నా బలమైన ఓల్డ్ టైప్ అల్మారాస్ రెడీ చేసుకొని ఆ షాప్ నుంచి ఇంటికి తీసిపెట్టేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్ తీసుకోవాలి.
నాకు అదే అదే అంతే.
ఫోర్ వీల్ అయితే ఫోర్ వీల్ లో తీసుకోవాలి.
మెయిన్ లాకర్స్,
అదే మీ మీరు ఈ మేము చెప్పేవి ఎట్టా జాగ్రత్తలు తీసుకోవాలన్నది దయచేసి ఒక్క గ్రామ్ ఒక తులం విషయంలో కూడా మీరు అజాగ్రత్తగా ఉండొద్దు.
గాడ్రేజ్ లాకర్స్ ఉన్నాయి.
దయచేసి ఒక గ్రామ్ విషయంలో కూడా ఏం కాదురా పది తులాలే కదా ఏమైతే అట్ట పొరపాటు ఉండొద్దు. ఒక గ్రామ్ అయినా కూడా మనకి ఇంపార్టెంటే. ఒక్కసారి మనకు చెప్పినా కదా, ఒక్కసారి దెబ్బ పడిందే పైన రెండు రోజులు కిందికి వచ్చేస్తాం, జీరో.
ఇంకోటి
ఎన్నో ఎన్నో ఆశలు, ఎన్నో ఉంటాయి, ఎన్నో బటన్స్ ఉంటాయి, అన్ని ఏముండదు ఇంక అంతే.
బటన్స్.
ఇంకా బస్ స్టాండ్ కూడా అంతే ఉత్త చేతులతో. దారుణమైన పరిస్థితి. అతను చెప్తే కదా మీకు, అతను అతని ఏడుపు ఎట్లుంటదంటే ఆ జీవితం అంతా నా జీవితం. అతను దాదాపు sixty five years, diabetic, B P అన్ని ఉన్నాయన్నమాట మనిషికి. ఆ మనిషే ఆ నా దగ్గర ఫోటో ఉందండి.
ప్రాపర్టీ ఏదైనా తీసుకోవడం ఒక్కడే పోకూడదు అన్న, గుర్తుపెట్టుకోండి. మినిమం ఇద్దరు ఉండాల. ఎప్పుడన్నా
విని వదిలేయకుండా ఖచ్చితంగా ఆచరణ ప్రతి ఒక్కరన్నా మా మా రిక్వెస్ట్ అంతే.
నా వదిలేస్తే మాత్రం జరిగిన రోజు గుర్తొస్తాం మేము ఇద్దరం చెప్తాను చూడు. ఏదైనా జరగడానికి జరిగిన రోజు మా కాడికి వస్తారు మళ్ళీ మీరు. ఆ అదే మరి ఇది ఫెస్టివల్ సీజన్. ఇప్పుడు మన జిల్లా నుంచి నవరాత్రి ఉత్సవాన్ని విజయదుర్గ వీడు మాకు సేఫ్ గార్డ్ పక్కా అని మీకు వాని ఇంటి అడ్రస్ వాని క్యారెక్టర్ అంతా వెరిఫికేషన్ ఉంటే అట్లాంటి వాళ్ళు తీస్తాండి, మా వాళ్ళు ఇస్తారు ఇస్తారు.
చెప్పు ఏ విషయాలు
మీ తరపున ఎవరు చిన్న పెట్టుకోండి, మీ అసోసియేషన్ తరపున మాట్లాడుకుని మంచి ఒక నలుగురు ఐదు మంది చాలా ఎక్కువ మంది కూడా వాళ్ళకు డ్రెస్ కూడా ఇచ్చి విజిల్ ఇచ్చేస్తే హ్యాపీ. చాలా ఎక్కువసేపు అవసరం లేదు నాకు. ట్వెల్వ్ నుంచి మార్నింగ్ ఫోర్ వరకు నాలుగు గంటలు కరెక్ట్ నాలుగు గంటలు ఈజీ తిరుగుతారు పార్ట్ టైం జాబ్ లాగా.
ఎట్లా మనం మూడు గంటలకు గాంచే స్టార్ట్ అయిపోతుంది.
అచ్చా నాలుగు దాకా తిరిగిలే, four o'clock twelve to four four hours తిరగలేరా, easy తిరుగుతారు.
అదే నాలుగు వరకు, పన్నెండు నాలుగు
ఏమంటే నుంచి మోకాళ్ళ వరకు అంతా స్ట్రైట్
మీ హై సెక్యూరిటీ జోన్ అయిపోతుంది మీరు. అట్లా పిల్లలు ఏమన్నా ఒక ఐదు మందిని పెట్టుకుంటే సార్ హై సెక్యూరిటీ జోన్ అయిపోతుంది. మీరు నిశ్చింతగా నిద్రపోవచ్చు హ్యాపీగా ఇంట్లో ఆదమర్చి నిద్రపోవచ్చు.
మీరు యాక్సెప్ట్ చేశారు కదా.
మీరు అట్లా పెట్టి తీసుకురండి, వాళ్ళ క్యారెక్టర్ వెరిఫై చేసి ఇన్స్పెక్టర్ గారు ఇస్తారు.
అది మనం ఒకసారి వాళ్ళతో వాళ్ళ క్యారెక్టర్
వాళ్ళు ఎటువంటి వాడు ఏమని వెరిఫై చేసి క్యారెక్టర్ అసెస్ చేసి ఇస్తారు, ఐడి కార్డు ఇస్తారు, తిరుగుతారు. ఓన్లీ నైట్ డ్యూటీ ఇస్తారు, ట్వెల్వ్ టు ఫోర్ అంతే.
నేను మాట్లాడినది మాట్లాడదు.